పక్షులు చాలా అందంగా ఎగురుతున్నాయి కదా.
డేయ్, వాడికి రెక్కలు ఉన్నాయి కాబట్టి ఎగరతాయి.
సరేలే పోయి టింబు, నువ్వు పక్కెళ్ళు. వీడేంటి కత్తిని తిప్పి తిప్పి కింద కట్ చేసేలా ఉన్నాడు. మీరు చూస్తున్నట్లయితే రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ తాటి చెట్ల గుంప దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఓ ఎస్, వెళ్ళే దారిలో ఈ అద్భుతమైన నది కనిపించింది. నది కాదంట, మురికి కాలువ. మా ఈ అన్వేషణ మీరు చూస్తున్నందుకు స్వాగతం, సుస్వాగతం. మొత్తానికి చెట్ల దగ్గరకైతే చేరుకున్నారు. చేరుకున్న వెంటనే తాటికాయలు తినేస్తూ ఉన్నారు. అంతలోగా కాయలు ఎక్కడబ్బా అని చూస్తే మాకంటే ముందు వచ్చి తినేసి మా కోసం వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు పిల్ల కుత్తెరగాళ్ళు. అప్పుడు నాకు మా తాత చెప్పిన సామెత గుర్తొచ్చింది. ఏంటంటే, ఒకరు తిన్నది నువ్వు తినకూడదు, నువ్వు తిన్నది వేరే వాళ్ళు తినాలి అన్నాడు. ముందుకు వెళ్తున్న సమయంలో ఓ ఎస్, కొండంత తాటికాయలు అయితే నాకు కనిపించాయి. తాటికాయలు కాదంట, కొండలే అక్కడ తగిలిచ్చారంట. ఇలా కూడా చేస్తున్నారా? ఆ సరేలే. ఇక్కడ ఒక చెట్టు కూడా కాయలేమని తెలిసి తిరిగి వెళ్తున్నాం. వెళ్లే దారిలో అత్యంత స్పీడ్గా ప్రవహిస్తున్న ఈ నది నుండి అవతలకి దాటాం. చాలా కష్టంగా దాటాం. నదిని దాటేశాక ముందుకు సాగుతున్న సమయంలో మా ఓడి బండి చైన్ పడిపోయింది. కంగారు పడవద్దు, మళ్ళీ వేసేసుకోవచ్చు. మిత్రమా, మీ అందరికీ ఒక ఇన్స్టా మెసేజ్ చెప్తా వినండి. ప్రేమలో ఓడిపోతే మన అబ్బాయిలు గెడ్డం పెంచుతారు, అదే అమ్మాయిలు ఏం పెంచుతారు చెప్పరా టింబో?
గ్లామర్ పెంచుతారు రోయ్.
నిజమే చెప్పావు సోదరా, ఎందుకంటే ఇంకో అబ్బాయిని ప్రేమలో పడేయాలి కదా. చి దీనమ్మ జీవితం. మిత్రమా, మా వాళ్ళకి కాయలుండే చెట్లు ఒక్కటంటే ఒక్కడు కూడా కనిపించట్లేదు. ఏం పాపం చేశారో ఏమో. వాళ్ళేమో అక్కడ ఆగున్నారు, ఆ చెట్టుకి కాయలు ఉన్నట్టున్నాయి. యా సోదరా, ఏంటి వీడు ఇట్లా అనవేడు? మిత్రమా, నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఈతకాయలు? ఈతకాయలు అంటున్నా, తాటికాయలు తిన్నావా? ఈ తాటి చెట్టుని ఎక్కేదానికి ఇక్కడ ఒక్కొక్కరు వాదులు పడుతున్నారు, నువ్వెక్కువ నువ్వెక్కువ అని. ఇక్కడ మన గంగూబాయి మీదకి వస్తున్నారు, ఎవరో వినండి.
ఎదురుకి తాడంటే కట్టిన కాలుకి ఎక్కుతాడు.
ఇతన్ని మనిషిని ఎక్కమంటున్నారు అందరూ. ఇతను ఎక్కుతాడా?
మొత్తానికి మాలో ఒకడు సిద్ధమయ్యాడు చెట్టు ఎక్కేదానికి, కత్తి గిత్తి కట్టుకొని. ఇదేంటి పెట్రోల్ అనుకుంటున్నారా? ఎందుకంటే మేము కాయలు కొయ్యలేకపోతే కింద చెట్టును కాల్చేసి చెట్టును పడేస్తాం. చిన్న జోకేసే. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే ఇంకొకరిని చెట్టు ఎక్కించేదానికి చూస్తున్నారు. ఒక పక్క మా వాడు ఎక్కేశాడు కూడా. <laughs> వీడు చెట్టు ఎలా ఎక్కుతాడో చూద్దాం. చెట్టు ఎక్కరా పుట్ట ఎక్కరా చెట్టు ఎక్కి కాయలు కోయరా. <laughs> బాగుంది కదా ఈ పాట. ఈ పాట మా తాత వాళ్ళ తాత, తాత వాళ్ళ తాత, తాత వాళ్ళ తాత చెట్టు ఎక్కేటప్పుడు ఈ పాట పాడేదంట. <laughs> వీడేంటి చెట్టెక్కి పైన తనకలాడుతున్నాడు? ఎలా ఎక్కుతాడో చూద్దాం. వీడు చెట్టు ఎక్కేదానికి నానా తంటలు పడుతూ ఉంటే కిందుండే వాళ్ళు చెట్టు మాత్రం ఎక్కరు కానీ ఈ సలహాలు మాత్రం ఇస్తున్నారు, అలా ఎక్కురా ఇలా ఎక్కురా అని. <laughs> మొత్తానికి చెట్టు ఎక్కలేకపోయాడు. ఫస్ట్ చెట్టు ఎక్కేసిన మన వాడైతే ఒక గెలైతే కోయేసాడు. మీరేంటి ఇంతసేపు చూస్తున్నారు కానీ ఒక లైక్ సబ్స్క్రైబ్ అయినా కొట్టారా? <laughs> మీరు మొదట ఆ పని చేయండి. త్వరగా కొయ్యి త్వరగా కొయ్యి అని కింద ఉండే వాళ్ళు అరుస్తూ ఉన్నారు. కింద ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది, పైన ఉండేవాడు బాధ. సగం చెట్టెక్కి దిగేసిన వాడు కూడా మాట్లాడుతున్నాడు. ఛా, దీనమ్మ జీవితం. ఇలాంటప్పుడే మా తాత తరచుగా చెప్పే మాట గుర్తొచ్చింది. ఏంటంటే ఎక్కేవాడు పూర్తిగా ఎక్కాలి, లేదా పుత్తు మూసుకొని ఉండాలి అన్నాడు. ఇంకో చెట్టు ఎక్కని ఒకడి మీద వాదులు పడుతూ ఉన్నాడు. ఎవరో వినండి.
ఈ నెగ్గిండ్రా ఇన్నా చెప్పులు చూడు, చెప్పులు చూడు కట్టేసుకున్నారు.
మోడల్ ఊరికి వాడి మీద పడుతున్నాడే కానీ వీడు మాత్రం ఎక్కట్లే. వాడెక్కితే ఏమైనా ఉందా, చెట్టుతోటే కింద పడిపోవాల్సిందే. <laughs> మొత్తానికి కాయలైతే కోస్తున్నారు. కొయ్యరా కొయ్యరా. మిత్రమా మిత్రమా, నా కోసం కోసిస్తున్నావు అనుకుంటే కోసుకొని నువ్వు తింటున్నావా? మోసం మిత్రమా ఇది. ముంజులు కూడా బాగానే లోతున్నాయంట. <laughs> ఇంకా ఆరగించడమే. కోస్తూ ఉన్నాడు కదా, ఇంకా కోసేస్తే ఒకటి తర్వాత ఒకటి తినేస్తూ ఉంటే అబ్బా యాపీ.
స్నాప్ పెట్టుకోరా.
ఏందా మళ్ళీనా?
ఏ ఏ హీరో ఏ హీరో మజా స్నాప్ పెట్టుకుని
ఏం చిక్కంగా ఉంటున్నాడు.
తెలుసు కదా.
స్నాప్ పెట్టుకొని ఇచ్చేస్తారు నాకు
లేవురా, పైన ఉన్నాయా?
వీళ్ళు స్నాప్ పెట్టుకుని.
ఇలాగా స్నాప్ ఇచ్చి ఉండే వాళ్ళు మీ వాళ్ళలో కూడా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మొత్తానికి హ్యాపీగా తిన్నాం.